వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో రోడ్డుపై బైఠాయించిన బీసీ నాయకులు ఆందోళన చేపట్టారు. బంద్తో బీజాపూర్ హైదరాబాద్ నేషనల్ హైవేపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. పార్లమెంట్ బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును వెంటనే ఆమోదించాలని ధర్నా చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. తెల్లవారుజాము నుంచే ఆర్టీసీ డిపోలో బస్సులు బయటకు వెళ్లకుండా జేఏసీ అడ్డగించడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
బీసీ సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర బంద్ పరిగి మున్సిపాలిటీలో కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉన్నటువంటి Congress, BRS, BJP, CPI, CPM అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు తెలపడం జరిగింది. ముఖ్యంగా జనాభా ప్రాతిపదికన తెలంగాణలో రిజర్వేషన్స్ కల్పించాలని అప్పటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో 42% ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. విద్యా, ఉద్యోగ మరియు స్థానిక సంస్థల ఎన్నికల్లో 6 నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేస్తామని చెప్పేసి, అంతేకాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము బీసీ కమిషన్ ఏర్పాటు చేసి కులగణన చేయించి ఇవ్వచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఆ దిశగా అడుగులు వేస్తూ కులగణన కూడా పూర్తి చేసింది. రిజర్వేషన్స్ ఇచ్చే సందర్భంలో కొంతమంది హైకోర్టుకు వెళ్ళడం, అదేవిధంగా బీసీ రిజర్వేషన్స్ బిల్లు